అక్షయ తృతీయ భక్తులంతా 1000 కళ్లతో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. సింహాచలేశుని నిజరూప దర్శనానికి సర్వం సన్నద్ధమైంది. స్వామి చందన స్వరూపం నుండి నిజరూపంలోకి రానున్నాడు. సరే, మరి ఎలా వస్తారో తెలుసా? వచ్చిన స్వామి ఎలా ఉంటాడో తెలుసా? ప్రహ్లాదుని కాపాడిన స్వామి నారసింహుడు కదా, మరి వరాహ రూపం ఎలా వచ్చింది? సింహగిరిపై వెలసిన స్వామి వరాహ నారసింహుడు. దేశంలో ఎన్నో వరాహ క్షేత్రాలు, మరెన్నో నారసింహ క్షేత్రాలు ఉన్నప్పటికీ రెండు అవతారాల కలయికతో స్వామి స్వయంభూగా వెలిసిన ఏకైక క్షేత్రం సింహాచలం. ఏడాది పొడవునా శ్రీగంధపు మైపూతలో ఉన్న స్వామి ఒక్క వైశాఖ శుద్ధ తదేనాడు మాత్రమే నిజరూపంలోకి వస్తారు. స్వామిపై ఉన్న చందన విసర్జన ఎలా జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్వామివారిపై చందనం తొలగించడం ఒక ప్రత్యేక పద్ధతిలో నిర్వహిస్తారు. తదేకు 2 రోజుల ముందు నుండి రాత్రులు స్వామివారిపై ఉన్న చందనం మెత్తబడడం కోసం పవిత్ర జలాలతో శీతలాభిషేకం చేస్తారు. తదేనాడు ఉత్సవంలో భాగంగా స్వామివారిని సుప్రభాతంతో మేల్కొల్పి భోగమండపంలో విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, ఋత్విక్ వరణం, పంచకలశ ఆవాహన జరిపి ఘంటానాదపూర్వకంగా వైదిక పెద్దలు, అర్చకులు అంతరాలయంలో ప్రవేశిస్తారు. గర్భాలయ ద్వారం వద్ద తెరవేసి చతుర్వేదాలు, దివ్య ప్రబంధం, క్షేత్ర మహత్యం పండితులు పారాయణలు జరుపుతూ ఉండగా వైదిక పెద్దలు వెండి పొరిగెలతో శ్రీగంధాన్ని ఒలిచి వరాహ నరసింహుణ్ణి నిజ రూపంలోకి తీసుకువస్తారు. వరాహ వదనంతో మానవ శరీరంతో ఉన్న స్వామివారికి తిరుమంజనం చేసి శిరస్సు, హృదయం పైన సుగంధ భరిత పచ్చిగంధం ముద్దలను ఉంచుతారు. అనంతరం ఆరాధన జరిపి శీతలం, ఫలములు, వడపప్పు నివేదన చేసి మంగళాశాసనం చేస్తారు. దేవాలయంలో సనాతనంగా వస్తున్న ఆచారం ప్రకారం వ్యవస్థాపక ధర్మకర్తల కుటుంబ సభ్యులు పట్టు వస్త్రాలు సమర్పించగా అధికారులు వీరికి తొలి దర్శన భాగ్యం కల్పించడంతో చందనయాత్ర ప్రారంభమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం భక్తులకు నిజరూప దర్శన భాగ్యాన్ని కల్పించి రోజంతా కొనసాగిస్తారు. స్వామివారి నిజరూప దర్శనం అనంతరం సహస్రఘటాభిషేకం నిర్వహిస్తారు. వందలాది మంది శ్రీ వైష్ణవ స్వాములు గంగధార నుండి ప్రకృతి జలాలను తీసుకురాగా వైదిక పెద్దలు స్వామివారికి అభిషేకం చేస్తారు. 1000 కడవలతో ఈ అభిషేకం జరుగుతుంది. అంతకుముందు అష్టోత్తర శతకలశతో పంచామృత అభిషేకం నిర్వహిస్తారు. మరి చందనంలోకి వచ్చిన స్వామి ఎలా ఉంటాడో చూద్దాం. వరాహ నర సింహ. ఇక్కడ మనకి స్వామిలో 3 రూపాలు గోచరిస్తాయి. 2 అవతారాలు, 3 రూపాలు అన్నమాట. స్వామి ముఖం వరాహం, శరీరం మానవుడు, నడుము తోక సింహంగా కుందాభ సుందర తనుహు అంటే తెల్లని మేనిఛాయతో ఎడమ చేతితో జారిపోతున్న బట్టను పట్టుకుని కుడి చేతితో గరుత్మంతునికి అమృతం అందిస్తూ 3 వంకలతో ముచ్చటగా ఉంటాడని క్షేత్రమహత్యం తెలిపింది. తనను కాపాడడానికి ఇలకు దిగి వచ్చిన శ్రీమన్నారాయణుని ప్రహ్లాదుడు హిరణ్యకశ్యప సంహారం అనంతరం వరాహ నారసింహ అవతారాల కలయికతో సింహగిరిపై కొలువు తీరమని కోరుకుంటాడు. ఆ కోరిక తీర్చడానికే స్వామి వరాహ నారసింహుడిగా లక్ష్మీ సమేతుడై శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా సింహాచలంలో మనందరినీ అనుగ్రహిస్తున్నాడు.